Welcome to V one news. Nizamabad జిల్లా బోధన్ మండలంలో హనుమాన్ జయంతిని పురస్కరించుకుని కమిటీ సమావేశం ఘనంగా నిర్వహించారు. బోధన్లో ఓ ఫంక్షన్ హాల్లో జరిగిన ఈ సమావేశంలో పోలీస్ మరియు సివిల్ అధికారులు, హనుమాన్ దీక్ష స్వాములు, మీడియా ప్రతినిధులు, పత్రికా మిత్రులు తదితరులు పాల్గొన్నారు. ఈ సమావేశానికి జిల్లా police commissioner Sai Chaitanya, A C P Srinivas, town C I మరియు రూరల్ సీఐలు హాజరై పర్యవేక్షణ చేశారు. హనుమాన్ జయంతి సందర్భంగా నిర్వహించబోయే శోభాయాత్రను శాంతియుతంగా భద్రతతో నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని తెలిపారు. ఈ సమావేశంలో మాట్లాడిన సిపి సాయి చైతన్య శోభయాత్ర మార్గాల్లో సీసీ కెమెరాలు, పోలీస్ బందోబస్తు, ట్రాఫిక్ నియంత్రణ తదితర అంశాలను సమీక్షించారు. ప్రజలు శాంతి సోదరభావంతో ఉత్సవాలు జరుపుకోవాలన్నారు. హనుమాన్ దీక్ష స్వాములు కూడా సమావేశంలో మాట్లాడుతూ ప్రజల భద్రతకు పోలీసులతో సహకరిస్తామని, శోభయాత్రను శాంతియుతంగా నిర్వహిస్తామని హామీ ఇచ్చారు. అంతేకాకుండా మండల అధికారులు కూడా పాల్గొని ప్రజల సహకారంతో హనుమాన్ జయంతి వేడుకలు సజావుగా సాగాలని ఆకాంక్షించారు. ఈ సమావేశం ద్వారా అధికారులు, స్వాములు, పత్రికా మిత్రులు సమన్వయంతో ఉత్సవాల విజయవంతానికి మార్గం సుగమం చేశారు.
పండుగను జరుపుకుంటాం నిష్టతోటి ఇది హనుమాన్ జయంతి వరకు ఇవి మీరు కూడా చాలా ఎంతో కఠోర దీక్ష చేస్తూ ఈ పండుగ వరకు మీరు కూడా దీక్ష తీసుకున్నారు. అదేవిధంగా మన బోధన్ పట్టణం చూస్తే ఇది మత సమావేశానికి ప్రత్యేకంగా చెప్పవచ్చు. మనం ఇక్కడ భిన్న సంస్కృతులు ఉంటాయి. ఇక్కడ వారి వారి విశ్వాసాలను బట్టి వారి పండుగలను జరుపుకోవడం ఇక్కడ ఎంతో ప్రజలు కూడా సమయంతో పాటిస్తూ వారి వారి మత విశ్వాసాలను గౌరవిస్తూ పండుగను జరుపుకోవడం చాలా సంతోషదాయకము. మనము ఈ పండుగని రేపు జరగబోయే హనుమాన్ జయంతిని ప్రశాంత వాతావరణంలో మంచి ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా మంచి సౌహృదయంతో, మంచి భక్తితో, ముఖ్యంగా శాంతియుతంగా ఇదంతా జరుపుకోవాలి. అదేవిధంగా మేము ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉంటాము. మేము ఏ సమస్య వచ్చినా ఏదున్నా కూడా మీరు మాకు చెప్తే మేము ఆ సమస్య ఖచ్చితంగా మేము ఖచ్చితంగా మేము హాజరవుతాము. ఆ సమస్య ఏదున్నా కూడా మన మధ్య చిన్న చిన్న ఏదున్నా కూడా ఆ సమస్యను సర్దుకొని పోదాం. ఈ పండుగని మన హనుమాన్ జయంతిని మంచిగా ఘనంగా శాంతియుతంగా ఎలాంటి ఇష్యూస్ లేకుండా మనం ఈ పండుగని భక్తితోటి జరుపుకుందామని మీరు పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి వచ్చినందుకు చాలా thanks. నమస్తే.
మనం ఏం చేస్తున్నాం? హనుమంతుల వారి వల్ల ఇంకా చెప్పినట్టు ఆయన ఎప్పుడు జ్ఞానం వస్తూ ఉంటుంది. మనం ఆ జ్ఞానం తీసుకోవాలి. ఇందాక వెనకాల ఒకసారి ఇందాక వెనకాల. మీ పుట్టినరోజు ఎప్పుడు చెప్పండి? అరే మీ పుట్టినరోజు గుర్తుంది, ఆయన సెప్టెంబర్ సెవెంత్ అని చెప్పాడు ఆయన పుట్టినరోజు. హనుమంతు వారి పుట్టినరోజు ఏంటి? మహావీరి చూడండి, చైత్ర మాసం శుక్లపక్షం పౌర్ణమి రోజు సో ఆశ కానీ ఇందాక ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు మనం అందరం స్వామివారిని ఉపాసిస్తున్నాం. స్వామివారు విగ్రహించిన ధర్మం ఎవరైతే ఉన్నారో రాముల వారికి భక్తులు, మనం కూడా మన ధర్మాన్ని మనం చక్కగా పాటించండి. అదే మనం చేసే గొప్ప స్వామి సేవ. స్వామి ఇటువంటి హనుమాన్ జయంతి ఉత్సవాల్లో ఎటువంటి రాజకీయాల గురించి ఎవరు చెయ్యరు, చేద్దాం అనుకున్నా వాళ్ళు ఫలించరు. నేను అనుకుంటా ఆ భాష్యం తెలుసుకుని మన పిల్లలు చెప్పాలి. ఇంకా నేను ఇంకా దీంట్లోకి వెళ్తే నేను చాలాసేపు పడుతుంది. హనుమంతుల వారు రాముల వారి భక్తుడు. రాముడు అంటే ఎవరు? విగ్రహాన్ ధర్మ. రామో విగ్రహాన్ ధర్మ అంటే మూర్తి భవించిన ధర్మము. ధర్మం ఒకవేళ ఒక రూపం దాలిస్తే ఆయన శ్రీరాముడు, ఆయన భక్తుడు హనుమంతుడు. దాసోహం కోసలేంద్రస్య అంటాడు ఆయన. ఆయన రాముడి మంత్రిని అని చెప్పుకోడు ఆయన ఎప్పుడైనా. ఎల్లప్పుడు హనుమంతుడు ఏం చెప్తాడు? దాసోహం కోసలేంద్రస్య అంటే ధర్మానికి నేను దాసుడిని. కోసలేంద్రుడు అంటే ధర్మానికి ఆయన దాసుడు. మనందరూ కూడా మన ధర్మం, తండ్రి ధర్మం అయితే తండ్రి ధర్మం, కొడుకుగా ఉంటే నీ విద్యార్థి ధర్మం, ఒకవేళ స్త్రీ పురుషులు స్త్రీ అయితే వాళ్ళ భార్య ధర్మం, ఇంటి గ్రామకర్తగా ఉంటే గ్రామ ధర్మం, నేను పోలీస్ ఆఫీసర్గా ఉన్నాను నా ధర్మం వృత్తి ధర్మం, మీరు రైతుగా ఉన్నప్పుడు రైతు ధర్మం, లేదంటే మనం ఏం జాబ్ చేస్తుంటే ఆ ధర్మం. అవి ఫాలో అవ్వడం మనకి ఇంపార్టెంట్. మనం అది ఫాలో అవుతాం. అదే మనం రామభక్తి, అదే మన హనుమంతుడు హనుమంతు వారి నుంచి నేర్చుకునే సందేశం. ఎన్నిసార్లు చెప్తానే ఉంటాం, డీజేలు పెట్టొద్దు అంటాం. మరి మనం వేరే వాళ్ళ గురించి వేరే వాటి గురించి మాట్లాడాల్సిన అవసరం లేదండి. హనుమంతుల వారి చరిత్ర పరాశర సంహితలో ఉంటుంది. చదవగలిగితే పరాశర సంహిత, పరాశర సంహిత రాసింది ఎవరు? పరాశరుడు. పరాశరుడు అంటే ఎవరు? వేదవ్యాసుల వాళ్ళ తండ్రి. హనుమంతుల వారి చరిత్ర దాంట్లో ఉంటది. హనుమంతుల వారి పూర్తిగా వాళ్ళ యొక్క ఉన్న స్టోరీ ఏంటి మొత్తం చెప్తారు దాంట్లో. అక్కడి నుంచి ఇప్పుడు ఎక్కడ ఉంటాడు హనుమంతులు వారు? హనుమంతులు వారు చనిపోయారా? ఎక్కడ ఉందా? లేదు. ఎక్కడ లేదు. మన మతం గురించి మనం గొప్పగా ఉంటాం, మన యొక్క పండుగను మనం గొప్పగా చేసుకుంటాం. మిగతా వాళ్ళు పక్కన అది అయిపోయిందండి. మనం ఉన్న మన మతం గురించి మనం తెలుసుకోవడానికి అంటే సరిపోతుంది.